హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను మా వారు ఈరోజు ఒక ఫంక్షన్కి అటెండ్ అవుతున్నాము. ఫంక్షన్ అంటే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అనమాట. మా రిలేటివ్స్దే, మా అమ్మాయి వాళ్ళ ఆడపడుచుది, చిన్న ఆడపడుచుది. అసలే లేట్ అయిపోయిందంటే ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఓ, మేము వెళ్తున్న దగ్గర బ్యారేజ్ మీద అంటే వారధి సైటు యాక్సిడెంట్ అయిపోయిందనమాట. అక్కడ ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ వరకు ట్రాఫిక్ క్లియర్ అవ్వదన్నారు. సో అటు నుంచి మళ్ళీ బ్యారేజ్ వైపు నుంచి వెళ్తుందనమాట. అసలే లేట్ అవుతుంది అనుకుంటే ఇంకాస్త లేట్ అయిపోయింది. ముహూర్తం వచ్చేసి మార్నింగ్ టెన్కి అన్నారు. మేము అప్పటికే లేట్ లెవెన్కి స్టార్ట్ అయ్యాము. తీరా వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా అప్పుడే ముహూర్తం అంటే ఎంగేజ్మెంట్ కార్యక్రమం అయితే అయిపోయింది, కానీ లగ్నపత్రిక అవి రాసుకుంటున్నారు. చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ మాత్రం. అబ్బాయి అమ్మాయిది ఎంట్రీ అయితే చాలా బాగా ఇచ్చారు. అంటే డ్రెస్సులు మళ్ళీ చేంజ్ చేసుకున్న తర్వాత కపుల్స్ మాత్రం చాలా బాగున్నారు. ఈడు జోడి చాలా బాగుందన్నమాట. సో ఇంటికి వచ్చేసిన తర్వాత తెలిసిందే కదా అవతారం ఎలా ఉంటుందో. ఇక ముడి పెట్టేసుకొని చిరాగ్గా ఉంటే కూర్చున్నాను అనమాట. ఇక్కడ ఒక ఆత్రం ఏంటంటే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు కదా, రిటర్న్ గిఫ్ట్ అని ఇస్తే ఏమేమి ఇచ్చారా అని ముందు అదొక ఆత్రం అయితే ఉంటుంది కదా మనకి చూసుకోవటానికి. సో ఇక్కడైతే నేను ఈ రిటర్న్ గిఫ్ట్ది బాక్స్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. దాంట్లో వచ్చేసి బ్లౌజ్ ఇచ్చారు, తర్వాత స్వీటు హాట్ ఇచ్చారు, అలాగే తాంబూలం కూడా ఇచ్చారు. ఇంకొకటి ఆకు మీద వినాయకుడిది చిన్న బొమ్మ ఒకటి ఉంది. ఇక దాని మీద మళ్ళీ పసుపు కుంకుమ లాగా చిన్న చిన్న ప్యాకింగ్లు అనమాట. అవి మనం చూస్తుంటే అవి ప్లాస్టిక్ లాగా అనిపిస్తుంది, కానీ అది ప్లాస్టిక్ కాదు, చాలా చిన్న చిన్నగా ప్యాకింగ్ లాగా చేస్తుంది. వినాయకుడికి పసుపు కుంకానికి మధ్యలో చిన్న ఫ్లవర్ అయితే ఇచ్చారనమాట. చూడటానికి అయితే చాలా బాగుంది. ఇదైతే మనము హాల్లో కొన్ అలా డెకరేట్ లాగా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది, అది పాడైపోదన్నమాట. నాకైతే రిటర్న్ గిఫ్ట్ ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇక ఆ తర్వాత బాక్స్ అయితే ఓపెన్ చేశాను. ఇక ఆ బాక్స్లో ఏముందనంటే ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది ఇది. లోపల ఓపెన్ చేస్తే మనం జ్యువెలరీ పెట్టుకునేలాగా ఉందన్నమాట. లోపల జ్యువెలరీ అన్నా పెట్టుకోవచ్చు, ప్లస్ బ్యాంగిల్స్ అయినా పెట్టుకోవచ్చు. బాక్స్ అయితే చాలా బాగుంది, రిటర్న్ గిఫ్ట్ బాగుంది అనిపించింది. సో అదనమాట అండి. గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసి చూస్తే కానీ నాకు ఆరాటం తీరలేదనమాట ఏముందో అని.